పలు దేవాలయాలలో భక్తులు విరాళాలు గోల్మాల్ అవుతున్నాయని రాష్ట్రీయ శ్రీరాంసేన జిల్లా శాఖ నాయకులు ఆరోపించారు. ఈ మేరకు సమగ్ర విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. పలు దేవాలయాలలో భక్తులు విరాళాలు గోల్మాల్ విషయంలో సమగ్ర విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక అధ్యక్షులు జల్లెల గోవర్ధన్ యాదవ్ మాట్లాడుతూ నల్లగొండ జిల్లా కేంద్రంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంతో పాటు దర్వేషిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో భక్తుల విరాళాలకు సంబంధించిన నిధులను ఒక బదిలీ అయిన ఉద్యోగి అక్రమంగా కాజేస్తున్నాడని ఆరోపించారు. ఈ అంశంపై సమగ్ర విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎనుగొందుల సురేష్, శివ, కరుణాకర్, కిరణ్, వెంకట్, రాష్ట్రీయ శ్రీరాంసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి దర్వేష్పురానికి సంబంధించినటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో గత 3-4 నెలలుగా దేవాలయంలోని నిధులని కొల్లగొడుతున్న దాని గురించి కలవడం జరిగింది. వారు బ్యాంకు చెక్కులపైన అక్రమంగా సంతకాలు చేసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని బ్యాంకులో డబ్బులు డ్రా చేయడం జరుగుతుంది. దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా దేవాదాయ శాఖ వారిని కోరడం జరిగింది. అదేవిధంగా నల్గొండ నడిబొడ్డున ఉన్నటువంటి రెండో భద్రాద్రిగా పేరుగాంచినటువంటి రామగిరి రామాలయానికి సంబంధించినటువంటి దరేష్పురం దేవాలయం, ఈ రెండు దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, చెక్కులు డ్రా చేస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో దేవాదాయ సహాయ కమిషనర్ గారికి వివరించడం జరిగింది. వారు కూడా తక్షణమే వారిపై చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేసినారు. వెంటనే వారిపై పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరిపించి వారు చేస్తున్నటువంటి తప్పిదాలని వాళ్ళని ఎమ్మటే విధుల నుంచి తొలగించాలని కూడా రాష్ట్రీయ శ్రీరాంసేన డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలకైనా ఎలాంటి నిధులు దుర్వినియోగం జరగకుండా అధికారులు ప్రత్యక్షంగా ఇలాంటి కార్యక్రమాలకు పాలు పంచుకోకుండా ఉండాలంటే భవిష్యత్తులో వారిని ఇరువురిని కూడా సస్పెండ్ చేసేయాలి. లేని ఎడల భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దానికి పూర్తి బాధ్యత కూడా దేవాదాయ శాఖ వారే బాధ్యత వహించాల్సిందని కూడా డిమాండ్ చేస్తుంది రాష్ట్రీయ శ్రీరాంసేన.